పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై పదవ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని, ఆలకించాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైన సహోదరులారా, ఎవరైనా మనకి ఒక పని చెప్తే అది ఎలా చేయాలి అని మనకు తెలియాలి. రెండవది, ఆ పనిలో ఉన్నటువంటి గొప్ప విశిష్టతను ఎలా చేయాలి, నేను ఎలా చేయగలను, ఇది సాధించగలనా సాధించలేనటువంటి ఈ ప్రశ్నకు జవాబు మన కష్టమే. ప్రియ సహోదరులు గమనించండి, ఈనాడు పన్నెండు పన్నెండు మంది శిష్యులలో ఉన్నటువంటి గొప్ప సమ గొప్ప ఆ యొక్క సంఘాన్ని, ఆ ప్రజలను, ఈ యొక్క శిష్యులను దేవ్ యేసు ప్రభు ఏ విధంగా ఎన్నుకొని పంపిస్తూ ఉన్నారు. పరలోక రాజ్యం సమీపించింది, ఇదిగో దైవ రాజ్యం గురించి ప్రకటించననేటువంటి స్పష్టమైన మాట, వార్త, ప్రకటన గురించి తెలియజేస్తూ ఉన్నారు. మత్తయి శుభవార్త పదో అధ్యాయం ఒకటో వచనం చదువుకుంటే, యేసు తన పన్నె పన్నెద్దరు శిష్యులను చెంతకు పిలిచి అపవిత్రాత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమును ఇచ్చెను. యేసు ప్రభు ఇక్కడ తన ఎన్నుకోబోయే ఆ శిష్యులకు ఏ విధమైన అధికారం ఇవ్వబోతున్నారో ముందుగానే వాక్యము ద్వారా మనం వింటూ ఉన్నాము. అంటే యేసు ప్రభు ఎంత ఈ లోకాన్ని ప్రేమించారో తెలియాలి. ఆయన తన ప్రేమతో ఇదిగో నా ప్రజలు రక్షింపబడాలి, నా ప్రజలు పరలోక రాజ్యం చేరుకోవాలి, నా ప్రజలు నా సమీపాన ఉండాలి, నా ప్రజలు నా మాటలు ఆలకించాలి, నా ప్రజలు నేను చెప్పే విధముగా ఇదిగో నడుచుకుంటే వారి జీవితం బాగుపడుతుంది, స్వస్థతగా ఉంటుంది, దీవెన పొందుతారు అన్నటువంటి ఆనందమైన వార్తను, వాక్యాన్ని ప్రకటించాలని యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులను స్పష్టముగా మంచిగా ఎన్నుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఇంగ్లీష్ వర్డ్లో మనం చదువుకుంటే మిషన్ అంటే సెండింగ్. యేసు ప్రభు తన యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఇదిగో తన శిష్యులను పంపబడ పంపించాలని. ఎవరి దగ్గర పంపించాలి, ఎందుకు పంపించాలి? ఇదిగో దైవరాజ్యం గురించి చెప్పడానికి. అందుకే ఏడవ వచనంలో ఏముంటుంది? పరలోక రాజ్యం సమీపించిందని ప్రకటింపుడు. ఈ పరలోక రాజ్యాన్ని ప్రక సమీపింపబడుతుంది, సమీపిస్తుంది. మీరు మీరు ప్రకటించడానికే నేను మిమ్మల్ని ఎన్నుకున్నాను, మీరు వెళ్ళి ప్రకటించని తెలియజేస్తూ ఉన్నారు. ప్రియుల సహోదరులారా, యేసు ప్రభు ఎన్నుకున్న శిష్యుల దగ్గర నుండి మనం లెక్క వేసుకుంటే అదే పరలోక రాజ్యం చేరుకోవడానికి ఇప్పటికీ కూడా ప్రభు ఇస్తున్న సమయము, గడియ ఇదే. ఈరోజు నీవు నేను వింటున్నాం ఈ వాక్యం. వాక్యం విన్న తర్వాత పరలోక రాజ్యం వైపు నేను నడవగలుగుతున్నానా అని ప్రశ్న వేసుకో. ఈ రోజు నేను విన్నటువంటి ఈ వాక్యం ప్రకారం ప్రభు ఏ విధంగా అయితే తన శిష్యులను ఎన్నుకొని స్పష్టముగా, ధైర్యముగా, ఆత్మపూర్వకముగా, ఆత్మ ఉద్దేశముగా, అనుగ్రహాలతో, దైవ శక్తితో, దైవ ప్రేమతో నిండుగా ప్రభు తన శిష్యులకు తోడుగా ఉంటానని అభయహస్తం ఇచ్చి నడిపిస్తున్నటువంటి ఆ శిష్యులకు ఎల్లప్పుడూ కూడా యేసు ప్రభు తోడుగా ఉన్నారే. మరి ఈరోజు నీవు నేను కూడా ప్రభు మనతో తోడుగా లేరు అంటే అర్థం ఏంటంటే మనకు ప్రభుపై విశ్వాసం లేదు, రెండోది ప్రభు కార్యం చేయటం లేదు. కాబట్టి ప్రభు కార్యం చేస్తుంటే మనకు ఎలా ఉండాలంటే దైవ కార్యముగా, దైవ శక్తితో, దైవ ప్రేమతో ఈ లోకంలో నేను జీవిస్తున్న తరుణాన ఇది దేవుని ప్రేమ, దేవుని పిలుపని గుర్తించగలిగి, ఇది నేను నా ప్రకటన కాదు, దైవ ప్రకటన నేను ప్రకటిస్తున్నానని జీవితంలో మనం నిలబడి చెప్పేటప్పుడే దేవుడు మనకు తోడుగా ఉంటారు. అందుకే మొదటి వచనంలో ఏమని చెప్తున్నారంటే, అపవిత్రాత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారిని అధి వారికి అధికారం ఇస్తూ ఉన్నాడు. అంటే ఎవరిని? నా పేరిట మీరు నా కార్యం ఎప్పుడైతే చేస్తారో ఇవన్నీ కూడా మీ జీవితము ద్వారా, మీరు చేయబోతున్న పనుల ద్వారా ఫలవంతం అవుతాయట. అంటే ఎంత అదృష్టం! ఈరోజు నీవు నేను కూడా ప్రభు శిష్యులము. ఏం చేస్తున్నాము? ఏమి చేయగలుగుతున్నాము? ఏ విధంగా జీవించగలుగుతున్నాము? ప్రశ్నించుకుందాం. ప్రభు ఈనాడు మరలా తన వాక్యముతో, తన ఆత్మతో మరలా మనలను పరిశుద్ధముగా దీవింపబడాలని, దేని కొరకు అంటే ఆయన వాక్యము విని నేను ప్రకటన కొరకు, పరలోక రాజ్యము కొరకు నేను చెప్పాలి అనేటువంటి ఆనందాన్ని ప్రభు మనకి ఈరోజు ఇస్తూ ఉన్నారు. ఈనాడు ప్రియులకు సహోదరులారా, నీవు నేను కూడా అదే వాక్యం పొంది ధైర్యముగా ప్రకటన చేయగలగాలి, ధైర్యంగా ముందుకు వెళ్ళగలగాలి, ధైర్యంగా సాక్షులుగా ఉండగలగాలి. ఇదే దైవరాజ్యం. ఆమేన్. God bless you.